Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందండి. జూన్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షలకు పైగా అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. సో ముఖ్యంగా చూసుకుంటే వీళ్ళలో సో ఎంతమందికి బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు, అదేవిధంగా ఎంతమందికి ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. సో ఈ యొక్క పెన్షన్ మీకు ఖచ్చితంగా తీసుకోవాలి, ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లో పడాలంటే మీరు చేయవలసిన పనులు అయితే ఒక రెండు ఉన్నాయండి. ఆ పనుల కోసం అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. సో ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా 1వ తారీఖు నుంచి 5వ తేదీ వరకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఉదయం 6 గంటల నుంచే మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే మొదలెడతారండి. ఎందుకంటే మనకి ఎండాకాలం కాబట్టి ఎండ ఎక్కువ ఉంది కాబట్టి సో ఎర్లీ మార్నింగే మనకి పెన్షన్ పంపిణీ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఈవినింగ్ దాకా కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా, వికలాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఇంటికాడే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సాధారణంగా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది సో చాలా వరకు కూడా మనకి బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తానని చెప్పారండి. ఎవరైతే దివ్యాంగులు, మంచానికి పరిమితమైన వారు, వీల్ చైర్లో ఉన్నవారు, సో ఇలాగ ఎవరైతే బాధపడుతున్నారో బాగా పెద్దవాళ్ళు అంటారు, నడవలేనటువంటి వారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంటికి వచ్చి పెన్షన్ అయితే సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక మిగిలిన వాళ్ళందరికీ కూడా అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు అకౌంట్లో డబ్బులు వేసిన తర్వాత మీకు అకౌంట్లోకి డబ్బులు రాలేదంటే కనుక మీరైతే ఒక 2-3 రోజులు అయితే వెయిట్ చేయండి. సో చూసి మీకు అందుకే డబ్బులు రాలేదంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదని చెప్పేసి అయితే చూసుకోండి. చూసుకున్న తర్వాత సో యాక్టివ్లో ఉండి కూడా మీకు డబ్బులు రాలేదంటే కనుక మీరైతే బ్యాంక్ వెళ్ళి ప్రింట్అవుట్ అయితే ఎంచుకోండి. మీకు డబ్బులు పడలేదని చెప్పేసి ఆ ప్రింట్అవుట్ అయితే ఎంచుకుని డైరెక్ట్ అటుకెళ్ళి సచివాలయంలో చూపించినట్లయితే వాళ్ళైతే డైరెక్ట్ మీకు పెన్షన్ అనేది చేతికి ఇచ్చేయడం జరుగుతుందండి. మీకు డబ్బులు పడలేదు కాబట్టి అకౌంట్లో. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా చాలా వరకు ఏంటంటే డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే డబ్బులు అయితే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లకి అయితే కొట్టేస్తారండి. మీ బ్యాంక్ అకౌంట్ ఎలిజిబుల్ యాక్టివ్లో ఉంటే చాలు, డైరెక్ట్ వచ్చి మీకు పేమెంట్ అయితే 3000 అనేది ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుందండి. ఫస్ట్ రోజు నుంచి కూడా పేమెంట్లు అయితే పడుతూ ఉంటాయండి. మొదటి రోజు నుంచి కూడా మనకి లాస్ట్ డే దాకా కూడా డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే జమ అవుతూ ఉంటాయండి పెన్షన్దారులందరికీ కూడా. సో కాబట్టి ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో పెట్టుకోండి. మీ ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకొని పెట్టుకోండి. సో మీకు ఎన్పిసిఐ లింక్ అయినట్లయితే కనుక కంపల్సరీ మీకు అయితే డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ మైనస్ బ్యాలెన్స్ లేకుండా చూసుకోండి, యాక్టివ్లో ఉండేటట్టు అయితే చూసుకోండి. అదేవిధంగా ఇంటికాడ పెన్షన్ తీసుకునే వారు ఖచ్చితంగా మీరైతే ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు పట్టుకుండా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీరు చూపించి మీరు ఈజీగా ఫింగర్ ప్రింట్ వేసి అయితే మీరైతే పెన్షన్ అయితే పొందొచ్చు. సో అకౌంట్లో ఉన్న వారికి ఒకవేళ డబ్బులు పడకపోతే నేను చెప్పాను కదండి, ఆ విధంగా ప్రింట్అవుట్ తీసుకుని అట్టుకెళ్ళి చూపించండి. సో మిగిలిన వారందరూ కూడా ఉదయం నుంచి కూడా అమౌంట్ అయితే పడుతూ ఉంటుందండి అందరికీ కూడా. సో వారైతే బ్యాంకులకి వెళ్ళి ఈజీగా 3000 పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.